Hi, very good evening, welcome back to my channel. ఈరోజు ఒక మంచి జాబ్ ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వచ్చాను. ఇది BTech వాళ్ళకి సంబంధించింది. చూద్దాం మరి ఎవరు ఎలిజిబుల్, ఎన్ని జాబ్స్ ఉన్నాయి, శాలరీ ఎంత, అంటే ఎలా రిక్రూట్మెంట్ చేసుకుంటారు ఏందనేది ఫుల్ డీటెయిల్స్ మనం చూద్దాము. ఓకే అండి, చూడొచ్చు ఇక్కడ మనకు వచ్చింది ఈ జాబ్ రిక్రూట్మెంట్ ఎక్కడి నుంచి అంటే సీడాక్ రిక్రూట్మెంట్ 2024. నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అనమాట. కొడితే ఇలాంటి జాబ్ కొట్టాలి. BTech పాస్ అయితే చాలా ఏడాదికి 5 లక్షల జీతం తోటి మనకు జాబ్ అనమాట. సీడాక్లో గవర్నమెంట్ జాబ్ అనమాట. ఇది సెంట్రల్ సంబంధించింది అనుకుంటా I think. ఇందులో మనకు 5 lakhs జీతంతో మనకు శాలరీ ఉంటుంది, అంటే ఫర్ ఇయర్ అనమాట. చూద్దాం మరి ఫుల్ డీటెయిల్స్ ఎలా ఉందో. సీడాక్ రిక్రూట్మెంట్ 2024 నిరుద్యోగుల గుడ్ న్యూస్. మీరు BTech ఉత్తీర్ణులై ఖాళీగా ఉన్నట్లయితే ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఏడాదికి 5 లక్షల జీతంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఎవరైతే BTech కంప్లీట్ చేసి ఉంటారో, వారు ఖాళీగా అయితే ఉంటున్నారో వాళ్ళకి గుడ్ న్యూస్ అనమాట ఇది. BTech గ్రాడ్యుయేట్స్ అంతా IT సెక్టార్లో సెట్ అయ్యేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. సాఫ్ట్వేర్ జాబ్ చేయాలని కలలు కంటుంటారు. లక్షల ప్యాకేజీలతో కూడిన సాఫ్ట్వేర్ జాబ్స్ను సాధించేందుకు తెగ ప్రయత్నిస్తుంటారు. అయితే ప్రస్తుతం IT రంగంలో లేఆఫ్స్ కొనసాగుతుండడంతో IT job సాధించడం గగనం అయిపోయింది, అంటే చాలా కష్టం అయిపోయింది అన్నట్టు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే IT సంస్థలు ఉన్న పళంగా ఉద్యోగాలు తీసేస్తున్నాయి. ఇలాంటి తరుణంలోనే BTech ఉత్తీర్ణులైన వారికి కేంద్ర ప్రభుత్వ సంస్థ గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. సీడాక్ అనేది మనకు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన సంస్థ అనమాట ఇది. సో ఇందులో సీడాక్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సెంటర్లలో ప్రాజెక్ట్ స్టాఫ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం అనేది 857 పోస్టులను భర్తీ చేయనున్నారు. అన్నీ దాదాపు మనకు 857 పోస్టులు అనమాట. సో చూద్దాం, ఒప్పంద ప్రాతిపదికన ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. BTech, BE లేదా ME, MTech లేదా PG degree science, computer science application అనమాట. PG degree చేసిన ఉంటుంది సైన్స్ లేదా computer application. Senior project engineer పోస్టులకు PhD degree ఉండాలి. అర్హత ఆసక్తి ఉన్నవారు ఆగస్టు 16 వరకు అప్లై చేసుకోవచ్చు. ఆగస్టు 16 అన్నట్టు లాస్ట్ డేటు. పూర్తి సమాచారం చూద్దాం మరి. ముఖ్యమైన సమాచారం ఏంటంటే మనకు ఎన్ని జాబ్స్ ఉన్నాయి, ప్రాజెక్ట్ స్టాఫ్ పోస్టులు 857. సో సెంట్రల్ వారిగా కూడా ఇచ్చారు. అంటే సీడాక్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి దీనికి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచ్ అంటే సెంట్రల్ ఉంటాయి అన్నమాట. చూద్దాం, సిడాక్ హైదరాబాద్లో అయితే 56 పోస్టులు ఉన్నాయి. సిడాక్ బెంగళూరులో 83 ఉన్నాయి. సిడాక్ ఢిల్లీలో 24 ఉన్నాయి. సిడాక్ చెన్నైలో అయితే 135 ఉన్నాయి. సిడాక్ ముంబై 18 ఉన్నాయి. సిడాక్ మొహాలీ 11 ఉన్నాయి. సిడాక్ నోయిడా 170 పోస్టులు. సిడాక్ పూణే 230 పోస్టులు. సిడాక్ పాట్నా 19 పోస్టులు. సిడాక్ తిరువనంతపురం 91. సిడాక్ సిల్చార్ 20 పోస్టులు. చూడొచ్చు, మనకు వారి యొక్క సెంటర్లు ఉన్నాయి కదా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్కడెక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయో కూడా పూర్తి డీటెయిల్స్ కూడా ఇచ్చారు మనకి.
సో ఈ అస్సలు మిస్ అవ్వదండి. BTech చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటే దేశవ్యాప్తంగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఎవరికైతే వాళ్ళకి మ్యాక్సిమం యూజ్ అవుతుంది, చూసుకోవచ్చు. చూద్దాం మరి వీళ్ళకి ఏమేమి అర్హతలు ఉండాలి. BE BTech లేదా మీ MTech లేదా పీజీ డిగ్రీ. పీజీ డిగ్రీలు ఏమి ఉండాలి? సైన్స్ లేదా కంప్యూటర్ అప్లికేషన్ ఉండాలి. సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్టులకు అయితేనేమో PhD degree ఉండాలన్నమాట ఆల్టర్నేటివ్గా. దీంతోపాటు సంబంధిత రంగంలో పని అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ కూడా అవసరమని చెప్తున్నారు ఇక్కడ, మస్ట్ అండ్ should అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వయోపరిమితి, ఏజ్ రిలాక్సేషన్ అంటే ఏజ్ ఎంత ఉండాలి అంటే 30 నుంచి 40 ఇయర్స్ మధ్య ఉండాలన్నమాట. సో మంచి అవకాశం అనమాట. ఎందుకంటే 30 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉండాలంటే ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ ఉంటారు మ్యాక్సిమం ఎవరైతే BE BTech చేసిన వాళ్ళు ఉంటారో, MTech చేసిన వాళ్ళు. సో అస్సలు మిస్ అవ్వదండి, కంపల్సరీ అప్లై చేసుకోండి, జాబ్ కొట్టండి, మంచి ఛాన్స్ అనమాట. సిడాక్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ కదా. సో ఇది ఎట్లా మరి అప్లికేషన్ అంటే ఆన్లైన్ విధానం అనమాట. ఎంపిక విధానం విద్యా అర్హతలు అనుభవాలను ఎంపిక చేస్తారు. అంటే ఎట్లా స్టడీ education ప్లస్ వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ దాని ద్వారానే ఎంపిక చేస్తారట డైరెక్ట్. సో దరఖాస్తు ప్రారంభ తేదీ వచ్చేసి మనకు 27/2024, అంటే ఈ మంత్ నుంచి స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ మనకు. చివరి తేదీ వచ్చేసి మనకు ఆగస్టు 16, 2024. సో ఇదన్నమాట starting date and ending date కూడా ఇచ్చారు. సో దీని యొక్క అప్లికేషన్ లింక్ కింద ఇచ్చాను చూడండి, https://careers.cdac.in. So ఇందులోకి వెళ్ళి మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. చూడండి, డైరెక్ట్ అప్లికేషన్ చేయండి. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు తప్పక ఎవ్వరు మిస్ అవ్వదండి, మంచి ఛాన్స్ అనమాట. BE BTech చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు 5 lakhs salary per year అంటే మంచి ఛాన్స్ కదా. సో thanks so much అండి. ఈరోజైతే మంచి జాబ్ ఇన్ఫర్మేషన్ తోటి మీకు ముందుకు వచ్చాను. సో ఎవరైతే కొత్త వాళ్ళు అంటారో చూసే వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి, ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఎవరైతే BE BTech చేసిన వాళ్ళు అన్ఎంప్లాయ్మెంట్ ఉంటారో వాళ్ళకి మ్యాక్సిమం ఉపయోగపడుతుంది అనమాట. సో మన త్రూ కూడా కొందరికి తెలిసే అవకాశాలు ఉంటాయి. Thank you very much. Bye.